S C D computer training centre ప్రత్యేకతలు: అతి పెద్ద లెబొరేటరీ, విజువల్స్ తో కూడిన ప్రొజెక్టర్ పై క్లాసెస్ నిర్వహణ, బాల బాలికలకు ప్రత్యేక క్లాసులు మరియు లెబొరేటరీ, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక దృష్టితో ల్యాబ్ నిర్వహించబడును. ప్రతి బ్యాచ్ నందు పరిమితి సీట్లు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి S C D computers, Podili road, Darsi. Cell numbers nine eight four eight six seven one two five one.
Telugu Desam party కూటమి ప్రభుత్వ పాలన ఆరంభమై ఏడాది పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఈరోజు దర్శి మండలం బట్టువారిపల్లిలో ఉత్సాహంగా నిర్వహించారు. పార్టీ నాయకులు గ్రామంలో ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పథకాల అమలు తీరు గురించి స్థానికులను అడిగి తెలుసుకున్నారు. దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, మండల పార్టీ అధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, ఏఎంసీ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, దర్శి టౌన్ అధ్యక్షులు పుల్లల చెరువు చిన్న, నాయకులు యాదగిరి వాసు, నారపుశెట్టి మధు, సంగా తిరుపతిరావు, తెలుగు యువత నాయకులు అంబటి గోవిందరెడ్డి, గుర్రం బాలకృష్ణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.